నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట మండలం హసనాపురంలో ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి విజయీభవ యాత్ర ప్రారంభమైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఎమ్మెల్యే మేకపాటి నివాళులర్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పతాకావిష్కరణ చేశారు. ఎమ్మెల్యే మేకపాటికి బాణాసంచాలు, డప్పు వాయిద్యాలతో ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు.
ఈరోజు మా ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారు విజయీభవ యాత్ర ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో ఈరోజు ఎన్నికల శంఖారావం ఏఎస్పేట మండలం హసనాపురం నుంచి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీ అందరం పెద్ద ఎత్తున పాల్గొని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు మేకపాటి విక్రమ్రెడ్డి గారిని ఈ పేట మండల ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ మెజార్టీ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మా శాసనసభ్యుడు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారు నేటికి ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికై పద్దెనిమిది నెలల కాలంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రతి సచివాలయానికి ఇరవై లక్షలు తీసుకొచ్చాడు. అదేవిధంగా రెండవ దఫా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ ఆత్మకూరు నియోజకవర్గంలోని రోడ్లు, డ్రైన్ల పరిస్థితి బాగాలేదని అదనంగా మరి ఒక ఇరవై లక్షలు శాంక్షన్ చేయించుకొని పనులు ప్రారంభించడం జరిగింది. అన్ని పల్లెల్లో కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఆయన భావించి అందరికి కూడా అన్ని ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి సంక్షేమం అందించాడు. అదేవిధంగా ఈరోజు చూస్తే సచివాలయాలు అయితే ఏమి, వాలంటీర్ వ్యవస్థ అయితే ఏమి, ఈ స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల చరిత్రలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా కులం, మతం, ప్రాంతం చూడకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి అందించడం జరిగింది. రేపు జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా మా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు మా మేకపాటి విక్రమ్రెడ్డి గారికి పెద్ద ఎత్తున తరలి వచ్చి మద్దతు ఇచ్చి అఖండ మెజార్టీతో గెలుస్తారని సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
మంత్రిగా చక్కని సలహాదారుగా పేరు సంపాదించుకున్న మేకపాటి గౌతమ్ రెడ్డి అనుకోని పరిస్థితుల్లో గుండెపోటుతో మరణించారు.
దయచేసి ప్రచార రథానికి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నామండి. ప్రచార రథానికి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ప్రచార రథానికి ముందు నడవండి. ప్రతి ఒక్కరూ ప్రచార రథానికి ముందుకు నడవండి.
రండి సార్, రండి సార్, రండి.
దానుందా?
టైగర్ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, మంత్రి మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.